రైతు పండించిన ధాన్యాన్ని చివరి గింజ వరకు మద్దతు ధర ఇచ్చి ప్రభుత్వం కొనుగోలు చేయాలని సంగారెడ్డి ఎమ్మెల్యే చింత ప్రభాకర్ డిమాండ్ చేశారు. సంగారెడ్డి నియోజకవర్గంలోని సదాశివపేట మార్కెట్ యార్డ్, పెద్దాపూర్ రైతు వేదిక, మల్కాపూర్ పిఎసిఎస్ కేంద్రంలో, తొగర్పల్లిలో పిఎసిఎస్ కేంద్రంలో యాసంగి వరి ధాన్యం కొనుగోలు కేంద్రాలు ప్రారంభమయ్యాయి. పిఎసిఎస్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వరి ధాన్యం కొనుగోలు కేంద్రాలను సంగారెడ్డి ఎమ్మెల్యే చింత ప్రభాకర్, TGIIC చైర్పర్సన్ నిర్మల జగ్గారెడ్డి ప్రారంభించారు. రైతులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చర్యలు చేపట్టి ధాన్యం కొనుగోలు చేయాలని ఎమ్మెల్యే సూచించారు. ఒక ధాన్యం గింజ తడవకుండా వారికి అవసరమైన టార్పలిన్లు, ధాన్యం సేకరణకు అవసరమైన గోనె సంచులు అందుబాటులో ఉంచాలని ఎమ్మెల్యే తెలిపారు. అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా కాంగ్రెస్ పార్టీ వరి ధాన్యానికి మద్దతు ధరతో పాటు క్వింటాలకు అదనంగా 500 రూపాయలు ఇస్తామని ప్రకటించింది. ప్రకటించిన విధంగానే దొడ్డు రకం ధాన్యానికి కూడా బోనస్ ఇవ్వాల్సిందేనని ఎమ్మెల్యే చింత ప్రభాకర్ డిమాండ్ చేశారు. రైతులు దళారుల బారిన పడి మోసపోకుండా సంబంధిత అధికారులు చర్యలు తీసుకోవాలని కోరారు. కాంగ్రెస్ ప్రభుత్వం రైతులందరికీ రుణమాఫీ చేస్తామని ఊరించి ఊసూరుమనిపించింది. ఆంక్షలు లేకుండా పూర్తి స్థాయిలో రైతు రుణమాఫీ చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. కాంగ్రెస్ పార్టీ తాము అధికారంలోకి వస్తే కౌలు రైతులకు సైతం రైతు భరోసా పథకాన్ని వర్తింపచేసి ఎకరానికి 7,500 చొప్పున ఏడాదికి 15,000 అందజేస్తామని ప్రకటించిందని, ప్రకటించిన విధంగానే వెంటనే కౌలు రైతులకు భరోసా అందించాలని ఎమ్మెల్యే పేర్కొన్నారు.
రెవెన్యూ డిపార్ట్మెంట్కు ఎంత ఇదిగా ఎంపీడీఓ గారు ఉన్నారు, కలెక్టర్ గారు లాగా చూసుకుంటాం, మీకు సేవలు అందించండి, మీరు పబ్లిక్లో ఉంటారు, మేము ఇచ్చిన పథకాలు మీ ద్వారా పోతాయి, మీకు ఏది హాని కలిగియమని హామీ ఇవ్వడం కూడా చాలా గొప్ప విషయము, చాలా మంచి నిన్న అసలు గారు చెప్పడం చాలా ఆనందం అనిపించింది. మీకు అనిపించిందా లేదా? మేమైతే సంతోషపడ్డాం, చప్పట్లు కొట్టినాం.
Okay sir, sir okay sir, అందరు ఇక్కడ చూడండి ఒకసారి. జరుగురా, నేను తీస్తాను.
అందరు పడాలి కదా.
రిలీఫ్ ఫండ్ అయితే మరి ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసిన వాళ్ళందరికీ వస్తున్నాయి. ఉద్యోగాలు ఇస్తుంది, సన్నబియ్యం ఇస్తుంది. మరి ఇప్పుడు కొనుగోలు కేంద్రాలు కూడా మరి అన్ని రకాలుగా కూడా మనకు ఎట్లయితే చెప్పిందో సీఎం ముఖ్యమంత్రి, ప్రజాపాలన ఇది, ప్రభుత్వము ఉన్నా ప్రజల కోసమే చేసే ప్రభుత్వం ఇందిరమ్మ ప్రభుత్వం. ఇండ్లు కూడా ఇవ్వడానికి సిద్ధంగా ఉంది. కొత్త రేషన్ కార్డులు కూడా ఇవ్వడానికి సిద్ధంగా ఉంది. ఎందుకు లేట్ అవుతుంది అని అనుకుంటున్నారేమో, ఆ బుక్కులు ప్రింట్ అవుతున్నాయి కాబట్టి ప్రింట్ వల్ల లేట్ అవుతున్నాయి. కొత్త రేషన్ కార్డులు వస్తే వాళ్ళకు కూడా సన్న బియ్యం వస్తాయి. ఇలా కార్యక్రమాలు ఈ కొన్ని నెలల్లోనే, అంటే అయితే 14-15 నెలలు అయింది. ఈ 15 నెలల్లో కూడా ఇన్ని కార్యక్రమాలు చేసిందంటే నిజంగా ప్రజల్లో మరి మమేకమైపోయిన ప్రభుత్వం మన కాంగ్రెస్ ప్రభుత్వం. ఇప్పుడు కూడా అన్ని రకాలుగా ఇచ్చిన మాట తప్పకుండా మరి ముందుకెళ్తుంది. ఇక లేట్ అవుతుంది అనే ప్రతిపక్షం ఎట్లాగో అంటారు, చేతగానోనికి మరి ఎన్నైనా చెప్పడానికి అవకాశం ఉంటుంది. వాళ్ళు చేసిన అప్పులని, వాళ్ళు చేసిన కుంపటిని మనం సదురుకుంటూ ప్రజల మీద మళ్ళా అప్పుభారం లేకుండా అక్కడ చేస్తూ ఇక్కడ చేస్తుంది. ప్రజలందరికీ అర్థమైంది. వాళ్ళు కూడా అట్లేమి ఇది అయితే లేరు. ఏదో చెప్పినా కానీ ఇప్పుడు వినే పరిస్థితులు లేరు ప్రజలు. తప్పకుండా ప్రభుత్వం ప్రజల ప్రభుత్వం ఇది. తప్పకుండా మీ అందరికీ మా కార్యకర్తలు, మా నాయకులు కూడా అందుబాటులో ఉంటూ మీకు చేదోడు వాదోడుగా అర్హులైన వాళ్ళందరికీ కూడా అన్నీ వస్తాయి. తొందరపడి మీరేమి బాధపడొద్దని తెలియజేసుకుంటూ మరొకసారి ముఖ్యమంత్రి గారికి, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, అలాగే మన జిల్లా.